ఓన్లీ ఫైవ్ మెంబర్స్ వచ్చారు అంతే. ఎవరు లైక్స్ ఇవ్వలేదు, అందువల్లనే ఎవరు రాలేదా లైవ్కి? మళ్ళీ రెయిన్ is coming. మీకు పడిందా వర్షం? రాజు బ్రదర్ అండ్ విశ్వనాథ్ గారు. జోబీ ఉన్నది కదా మమ్మీ. కనిపించలేదా నీకు? అయ్యో, కనిపించలేదా? నిజమా? ఎవరు మెసేజ్ పిన్ చేయలేదు, ఏమైంది?
నొప్పి వస్తుంది, కోతులు వస్తుంది, వస్తుంది.
ఎవరు మెసేజ్ పిన్ చెయ్యండి, లేదంటే లైవ్ ఎండ్ చేసేద్దామా? వీడియో క్లారిటీ అయితే బాగానే ఉందా? ఎవరు ఎందుకు మెసేజ్ పిన్ చేయలేదు? రాజు బ్రదర్ ఉన్నారా మీరు? లైవ్లోనే ఉన్నారా? సువర్ణ అభిమాని గారు.
రూపేష్ అన్నయ్య.
ఇక్కడ ఎందుకు ఉంటాడు రూపేష్ అన్నయ్య?
వేరే.
అమ్మమ్మ ఇంటి దగ్గర ఉంటాడు.
అయితే వెళ్ళిపోవడం అమ్మ.
ఎక్కడికి వెళ్దాం?
అమ్మమ్మ ఇంటికల్లా.
ఏ, ఇక్కడ వద్దా? మన ఇంటి దగ్గర బాగాలేదా?
బాగా.
ఎవరు మెసేజ్ పిన్ చేయలేదు. చేశారు. హాయ్ అండి, హాయ్, గుడ్ ఈవెనింగ్. అరే రాము, very good evening, beautiful, thank you. Wow, super కదా. సుదర్శన్ గారు, hi, good evening, thank you లైవ్కి వచ్చినందుకు. చాలా రోజులకి వచ్చాం లైవ్.
ఊడిపోతుంది.
చెప్పు తీసే ఎందాకల్లా తర్వాత వేసుకుందాం. అవునా, ఓకే ఓకే. రవికిరణ్ గారు, హాయ్, గుడ్ ఈవెనింగ్, కొత్త వలస. హాయ్ మద్దిలేటి గారు, వెరీ గుడ్ ఈవెనింగ్. ఫైన్ అండి, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? రంజిత్ సింగర్, హాయ్ అండి, thank you.
Single.
Hello, good evening.
Single.
శుభ మధ్యాహ్నం సిస్టర్. మధ్యాహ్నం లంచ్ చేసామండి. మీరు చేసారా? ఎలా ఉన్నారు? బాగున్నారా? రంజిత్ గారు కొత్తగా వచ్చినట్టున్నారు లైవ్కి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే 29 రూపీస్తో మెంబర్షిప్ తీసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. వెరీ గుడ్ ఈవెనింగ్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు మీరు?
కుక్కులకి
అక్క.
మా యూట్యూబ్ ఛానల్లో ఓన్ వాయిస్ సాంగ్ ఉంది చూడండి. ఓకే, ఇదేనా? అంటే ఛానల్ నేమ్ ఇదేనా? నాది ఏదైనా ఒక వీడియోకి కమెంట్ చేసేయండి, నేను చూస్తాను. Vijayawada, okay. I'm from Vizag. Nagababu గారు వెరీ గుడ్ ఈవెనింగ్. మీ వాయిస్ రావట్లే, ఇప్పటి వరకు మ్యూట్లో ఉంది. I'm SP Balu sir big fan and junior singer and mimicry artist. అవునా? ఓకే ఓకే, చూస్తాను. ఏదైనా అదొక వీడియోకి కమెంట్ చేసేయండి. లైక్ డన్ అంటున్నారు, thank you.
గద్ది.
Okay, thank you. ఇంకెవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే వీడియోస్ చూడండి, ఎలా ఉన్నాయి కమెంట్స్ అయితే చేసేయండి. అయ్యో రవికిరణ్ గారు సారీ, పోయింది. ఎవరు మెసేజ్ పిన్ చేయలేదు. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే మెంబర్షిప్ తీసుకోండి ప్లీజ్. Thank you. Membership తీసుకోవాలి. 20 చినుకులు పడుతున్నాయా?